అందరికీ నమస్కారం, welcome to telugu wallet. పేరు గొప్ప ఊరు దిబ్బ అంటే ఇదేనేమో. నిన్నగాక మొన్ననే అధికారికంగా అసలు ఎప్పుడు కూడా ఏ రాజకీయ పార్టీ ఇటువంటి ప్రకటన ఇవ్వలేదు. అట్లా ఇచ్చిందో లేదో కానీ మొదటిసారి అలా ఇచ్చి చర్చనీయాంశంగా మారింది జనసేన పార్టీ. ఇప్పుడు పావులు పట్టే వాళ్ళే పాము కాటికి మరణిస్తారు అన్న సామెత ఉంటుంది కదా, అది సరిగ్గా ప్రెస్ నోటు రిలీజ్ అయ్యి 3 రోజులు కూడా కాలేదు, మరో ఎమ్మెల్యే కీచక పర్వం అనేది బయటపడింది. ఏంటంటే ఇప్పటికే ఆ పార్టీకి చెందిన పలువురు నేతలు మహిళల్ని వేధింపులకు గురి చేస్తున్న ఉదంతాలు చాలా వెలుగులోకి వస్తున్నాయి. అయితే ఇప్పుడు వాళ్ళకి నేను మాత్రం ఏం తక్కువ కాదని ఉద్యోగం పేరుతో ఓ మహిళను ఏడాదిన్నర కాలంగా బెదిరిస్తూ 5 సార్లు గర్భవతిని చేసి అబోర్షన్ చేయించాడు ఓ ప్రజాప్రతినిధి. తల్లిదండ్రులు లేని మహిళా ఉద్యోగిని భయపెట్టి లోబర్చుకున్న ఆయనే ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి చెందిన janasena party MLA అరవ శ్రీధర్. అసలు ఏం జరిగిందంటే తిరుపతి జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గ janasena MLA అరవ శ్రీధర్ కీచక పర్వం అనేది వెలుగులోకి వచ్చింది. శ్రీధర్ ఏడాదిన్నరగా తనను బెదిరిస్తూ అఘాయిత్యాలకు పాల్పడ్డాడని ఓ మహిళా ఉద్యోగి ఆరోపిస్తుంది. ఆ ఏడాదిన్నరలో తనను 5 సార్లు గర్భవతిని చేశారని, అబోర్షన్ కూడా చేయించాడని బయటపెట్టింది. ఈ స్టోరీలో అసలు ట్విస్ట్ ఏంటి అంటే ఆ మహిళా ఉద్యోగికి ఇదివరకే పెళ్ళైపోయింది, 3 ఏళ్ల కొడుకు కూడా ఉన్నాడు. ఉద్యోగరీత్యా భర్త హైదరాబాద్లో ఉంటున్నాడు. అయినా కానీ ఈ ఎమ్మెల్యే రాసలీలను కొనసాగించడం చాలా హాట్ టాపిక్ అండి. అంతేకాకుండా తనను పెళ్లి చేసుకుంటానని బలవంతం చేయడమే కాకుండా అందుకు ఒప్పుకోకపోవడంతో తన భర్తకు ఫోన్ చేసి బెదిరించాడని బాధితురాలు వాపోయింది. IT ఉద్యోగం చేస్తున్న తన భర్తకు విడాకులు ఇవ్వాలని హుకుం కూడా జారీ చేశారట. దాంతో వారి మధ్య విభేదాలు తలెత్తాయని చెప్తుంది. ఇక ఎమ్మెల్యే పదవిని అడ్డు పెట్టుకొని చెప్పింది చేయాల్సిందేనని పట్టుబట్టాడని, లేదంటే తన 3 ఏళ్ల బిడ్డ ప్రాణం తీస్తానని కూడా హెచ్చరించాడంట ఈయన. ఇక ఇలా ఏడాదిన్నర కాలంగా సదరు janasena MLA ఆగడాలు పరాయిస్తూ రాగా ఇప్పుడు తట్టుకోలేక ఆ వీడియోలు, ఆ వాట్సాప్ చాట్లు అవన్నీ కూడా బయటపెట్టిందనమాట. ముఖ్యంగా వివాహేతర సంబంధాల రచ్చను కూడా పార్టీపై రుద్దాలని ఆ మార్గాలను అన్వేషిస్తూ ఉన్నాయి కదా. అలా ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ఇటువంటి ప్రచారాలను మనం తీవ్రంగా ఖండించవలసి ఉంటుంది. ఇక రాజ్యాంగబద్ధంగా ప్రజాసేవే పరమావధిగా జనసేన ప్రయాణం అప్రతిహతంగా కొనసాగిపోతుందనే చెప్పుకోవాలి. ఈ ప్రయాణంలో తోడు నీడగా ఉన్న జనసేన శ్రేణులే నా కృతజ్ఞతలు అని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. అన్ని వేళలా మనం అప్రమత్తంగా ఉండాలని సూచించారు కూడా. ఇప్పుడు 3 రోజులు గడవక ముందే పిడుగు లాంటి ఈ వార్త బయటపడడంతో సర్వత్రా ప్రకంపనలు సృష్టిస్తున్నారు. అయితే ఈ ఘటనపై వైసీపీ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తుతూ విమర్శలు గుప్పిస్తోంది. ఇదేనా మీరు మహిళలకు కల్పించే రక్షణ? ఈ బాధితురాలికి మీరు ఏ న్యాయం చేస్తారు అంటూ పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు అండ్ నారా లోకేష్లను ట్యాగ్ చేస్తూ వీడియోలు చేస్తూ ఉన్నారు అండ్ పోస్టులను రీపోస్టులు చేస్తూ ఉన్నారు. అసలు ఈ విషయంలో ఆ వీడియోలను బట్టి కానీ, ఆవిడ యొక్క ప్రవర్తనను బట్టి కానీ, వాళ్ళిద్దరి చాట్స్ చూస్తే అసలు మీకేమనిపిస్తుంది? మీరు ఏమనుకుంటున్నారు? కామెంట్ చేయండి.